భగవద్గీత శ్లోకాల్లో ఈరోజు 5, 6 శ్లోకాలు. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యం అపీహ లోకే. హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. నా చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా నా జిజీవిషామస్తే. వస్థితాహం ప్రముఖే ధార్తరాష్ట్రాహం. తాత్పర్యము: మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమున బిచ్చమెత్తి జీవించుట సుఖదాయకము. వారిని వధించినచో రక్తసిక్తమైన అర్ధకామ భోగములనే ఇచట అనుభవించవలసియుండును. మనము యుద్ధము చేయుట శ్రేష్టమో మానుట ఉచితమో తెలియకున్నాము, ఎరుగుకున్నాము. ఈ సమరమున మేము గెలుతుమో మమ్ములను కౌరవులు గెలుతురో అదియును తెలియదు. ఎవరిని చంపి మేము జీవింపజాలమో అట్టి దుర్యోధనాదులు మా ఎదుట యుద్ధమునకై నిలచియున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.